Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను ఫ్రిల్ మోడల్ లాంగ్ ఫ్రాక్ అనేది కటింగ్ మరియు స్టిచ్చింగ్ అనేది ఎలా చేసుకోవాలో ఒకే వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. మనం వన్ మీటర్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకోవాలి బాడీ పార్ట్ కోసం. కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను నేను. ఇప్పుడు ఎడ్జెస్ సమానంగా ఉండేటట్టు ఒక లైన్ గీసుకోండి. గీసుకొని మనకి హైట్ ఎంత కావాలో అంత పెట్టుకోవాలి. ఈ కస్టమర్ది అయితే పద్నాలుగున్నర ఉందండి పొడవు, ఖర్చులతోటి పద్నాలుగున్నర తీసుకున్నాను. ఇది నడుము వచ్చేసి ఏడున్నర అనమాట, అంటే ముప్పై ఇంచీలు కదా, చిన్న సైజు కాబట్టి ఐదున్నర తీసుకున్నాను నేను. షోల్డరు థర్టీ ఇంచెస్ కదా, థర్టీ ఇంచెస్లో నాలుగో భాగం నడుము అనేది మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్ మనం. ఇప్పుడు ఏడున్నర వచ్చింది, దానికి వన్ ఇంచ్ అనేది డాట్స్ కోసం టూ ఇంచెస్ ఖర్చు మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు చంక డౌన్ అనేది ఆరు ఇంచీల దగ్గర మార్క్ చేసుకోవాలి. అక్కడ కూడా మనం ఐదున్నర ఇంచీలు ఉందో లేదో చూసుకోవాలి, క్రాస్ వెళ్లకుండా ఉంటుంది మనకి, ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇది చిన్న సైజ్ బ్లౌజ్, చిన్న సైజే కదా, అందుకని మనం ఒకటి పావు దగ్గర ఒక మార్క్ అనేది చేసుకొని కర్వ్ స్కేల్ పెట్టేసుకొని చంక రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మార్క్ చేసుకుంటే చంక రౌండ్ అనేది ముడతలు లేకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి చంక రౌండ్ దగ్గరే. మనకి చెస్ట్ లూజ్ అనేది ఎనిమిదిన్నర ఫ్రెండ్స్, ఎనిమిదిన్నర ప్లస్ టూ ఇంచెస్ ఖర్చు అనేది మార్క్ చేశాను. మార్క్ చేసుకున్న విధంగా ఖర్చుల దగ్గర కూడా స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం డాట్స్ అనేది మార్క్ చేసుకోవాలి. ఖర్చు దగ్గర నుంచి మనం హాఫ్కి ఫోల్డ్ చేసుకుంటే వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు డాట్స్ వచ్చేస్తాయి. ఫోర్ ఇంచెస్ హైట్తో డాట్స్ అనేది మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా మనకు సమానంగా ఉందో లేదో చూసుకోవాలి ఫ్రెండ్స్. మిడిల్ నుంచి చూసుకొని అటు వన్ హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. అలాగే మనకి ఫ్రాక్ అనేది వేలబడిపోకుండా ఉంటుంది. సైడ్లో వన్ ఇంచ్ అనేది పైకి మార్క్ చేసుకొని క్రాస్గా మార్క్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఫ్రాక్ అనేది సైడ్లో వేలబడకుండా ఉంటుంది అనమాట. నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. మనం మార్క్ చేసుకున్న విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రాక్ కదా, రెండు పక్కల ఓపెనే ఉంటుంది కాబట్టి ఇంకో చివర మనం ఈ ఫ్రంట్ పార్ట్ అనేది మార్క్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. క్రాస్ తీసుకోవడానికి ఎల్ స్కేల్ యూజ్ చేయండి, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి క్లాత్ అనేది క్రాస్ ఉందా లేదా బాగా తెలుస్తుంది, నీట్గా వస్తుంది ఫినిషింగ్ అయితే. యాజ్గా బ్యాక్ పార్ట్ అనేది వేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కూడా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే మనం మార్కింగ్ అనేది వేసేసుకుంటే సరిపోతుంది.
మార్కర్ వీల్తో రబ్ చేసుకున్నట్టయితే మనకి చంక రౌండ్ అనేది తిరిగే చోట మనకు మార్కింగ్ అనేది పడిపోతుంది. దాని ప్రకారంగా మనం స్కేల్ పెట్టుకొని డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకొని చంక రౌండ్ అనేది తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్, మనకి ఎక్కడ ఉగ్గులు అనేవి రాకుండా ఉంటుంది. ఇది చిన్న సైజే కాబట్టి త్రీ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేశాను ప్రిన్స్ కట్ కోసం. హైట్ ఏమో ఫోర్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఫోర్ అండ్ హాఫ్ తీసుకొని ఒక మార్క్ అనేది వేసుకోండి. అటు ఇటు కూడా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వెడల్పు ఉండేటట్టు మార్క్ వేసేసుకోండి. ఇప్పుడు కర్వ్ స్కేల్ పెట్టుకొని చంక రౌండ్ తిరిగే చోట నుంచి ఈ ప్రిన్స్ కట్ మార్కింగ్ వేసుకున్నాం కదా, దానికి కలిపేసుకోండి ఫ్రెండ్స్. కలిపేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్ అనేది వితౌట్ కటింగ్ అనమాట. నేను చూపించింది కట్ చేయము, ఇది స్టిచ్ చేసేటప్పుడు డైరెక్ట్గా స్టిచ్ చేసేసుకోవడమే. మనం ఫ్యాబ్రిక్ అనేది గ్లూతో జాయిన్ చేసుకొని డైరెక్ట్గా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. అందువల్ల మనం ఎక్స్ట్రా పీస్ అనేది సైడ్లో తీసుకోక్కర్లేదు. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా మార్కర్ వీల్తో రబ్ చేసేసుకుంటే ప్రిన్స్ కట్ పైన ఈ మార్కింగ్స్ అనేవి బ్యాక్ సైడ్ కూడా పడిపోతాయి అన్నమాట. చూసారు కదా, కనిపిస్తుంది మనకు మార్కింగ్ అనేది పడిపోయింది కదా. ఇప్పుడు ఆ మార్కింగ్స్ పైన మళ్ళీ గీసేసుకుంటే మనం మార్క్ పీస్ తోటి సరిపోతుంది ఫ్రెండ్స్. మనం కట్ చేయకుండానే ప్రిన్స్ కట్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ కోసం బ్యాక్ పార్ట్లోని చంక రౌండ్ని కొలుచుకోవాలి ఫ్రెండ్స్. చంక రౌండ్లో కొలుచుకుని దానిలోని వన్ వన్ ఇంచ్ అనేది మైనస్ చేసుకొని మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. నాకైతే ఇక్కడ టెన్ ఇంచెస్ వచ్చింది. నేను నైన్ ఇంచెస్ వెడల్పుతోటి క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకున్నాను. నేనైతే పేపర్ కట్ చేసుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దానివల్ల నాకు ఈజీగా ఉంటుంది హ్యాండ్ కటింగ్ అనేది. ఈ పేపర్ అనేది కూడా ఎలా కట్ చేయాలో నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఇప్పుడు మార్కెట్లోకి కొత్తగా చంక లోతు తీసుకునే స్కేల్ అనేది వచ్చింది కదా, దాంతో ఎలా చంక లోతు తీయాలో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు వన్ ఇంచ్ అనేది మార్క్ చేసుకొని ఖర్చు వైపు కూడా టూ ఇంచెస్ మార్క్ చేసుకొని మిడిల్లో హాఫ్ ఇంచ్ అనేది లోతు కోసం మార్క్ చేసుకుంటే ఈ స్కేల్ పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా గీసుకుంటే మనకి చంకలోతు అనేది ఈజీగా పర్ఫెక్ట్గా కటింగ్ అయిపోతుంది. చంకలో తీసుకున్న వైపు ఇంటూ గుర్తు అనేది పెట్టుకుంటే మనం లోతు తీసినట్టు తెలుస్తుంది ఫ్రెండ్స్, కన్ఫ్యూజ్ లేకుండా. ఇప్పుడు ఫ్రంట్లో నేను ఈ స్టార్ నెక్ అనేది గీసుకున్నాను ఫ్రెండ్స్. గీసుకున్న విధంగా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకొని ఒక స్టిచ్ వేసేసుకున్నాను. వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకొని ఖర్చు మార్కులు అనేది పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. పెట్టేసుకొని దీన్ని బ్యాక్ సైడ్కి తిప్పేసుకుంటున్నాను. బ్యాక్ సైడ్కి తిప్పేసుకుంటే మనకి నెక్ అనేది రెడీ అయిపోతుంది. దాని మీద ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టిచ్ అనేది వేసేసుకుంటే ఫ్రంట్ నెక్ షేప్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చేసిందో ఫ్రంట్ నెక్ అనేది. ఇప్పుడు మనం చుట్టూ కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి.
వేసేసుకుంటే మనకి జాయింటింగ్ అనేది అయిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉండే క్లాత్ అనేది కట్ చేసేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని ప్రిన్స్ కట్ మనం మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్స్ పైన ఒక మిడిల్లో ఒక కుట్ అనేది వేసేసుకోండి. వేసేసుకుంటే మనకి ఒరిజినల్ లైనింగ్ అనేది కదలకుండా ఉంటుంది. ప్రిన్స్ కట్ పట్టుకుని పట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది అనమాట. షేప్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రిన్స్ కట్ మార్క్ చేసిన విధంగా ఫోల్డ్ చేసుకొని కొంచెం కొంచెంగా పట్టుకుంటూ టైట్గా కుట్టు అనేది వేసేసుకోండి. వేసేసుకుంటే మనకి ఈజీగా నీట్ ఫినిష్ తోటి ప్రిన్స్ కట్ అనేది రెడీ అయిపోతుంది. బిగినర్స్ కూడా చాలా హెల్ప్ఫుల్గా యూజ్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా ప్రిన్స్ కట్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా ఒరిజినల్ పైన పెట్టేసుకొని పిన్స్తో సెక్యూర్ చేసేసుకోండి, కదలకుండా ఉంటుంది. మనం గీసుకున్న మార్కింగ్ పైనే ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి నీట్గా చివరి నుండి చివరి వరకు. కొంచెం కొంచెంగా కరుసు తిప్పుకుంటూ మెల్లిగా స్టిచ్ అనేది వేసేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది మిడిల్లో కట్ చేసేసుకొని రౌండ్ తిరిగే చోట టక్స్ అనేది ఇచ్చేసుకొని రివర్స్ చేసేసుకోండి. నెక్ అనేది రివర్స్ చేసేసుకొని పైనుంచి ఒక కుట్టు అనేది వేసేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నెక్ షేప్ అయితే రౌండ్గా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా వీడియోలో ఎంత నీట్గా వచ్చిందో. ఈ బ్యాక్ పార్ట్కి కూడా చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్నాక మనం డాట్స్ అనేది మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ చేసుకున్న విధంగా ఒక టూ స్టిచెస్ అనేది వేసేసుకోండి, గట్టిగా ఉంటుంది ఊడిపోకుండా. రెండు డాట్స్ వేసేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ పైన బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసుకొని జాయింటింగ్ చేసేసుకోవడమే. వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండే స్టిచ్లు అయితే వేసేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. రఫ్ కుట్ అనేది ఇచ్చేయండి ఎండింగ్లో. ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే చంక వైపు మనం సరి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ జాయింటింగ్ ఎలా చేయాలో చూసేయండి. హ్యాండ్ జాయింటింగ్ కోసం మనం ఆపోజిట్ ఎదురు బెదురు ఉండేటట్టు చూసుకోండి. హ్యాండ్స్ మార్కింగ్స్ రెండు పెట్టుకున్నాం కదా, అవి పై వైపు ఉండేటట్టు చూసుకొని జాయింటింగ్ చేసుకొని కింద వైపు జాయింట్ చేసుకొని తిరగ తిప్పేసుకోండి. తిరగ తిప్పేసుకొని ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి పైనుంచి మళ్ళీ వేసేసుకొని హ్యాండ్ అనేది తిరగేసేసుకొని చుట్టూ కూడా జాయింట్ చేసేసుకోండి. ఒక స్టిచ్ వేసుకొని జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా ఉండే క్లాత్ అనేది కట్ చేసేసుకోండి. టూ హ్యాండ్స్ కూడా అలా తయారు చేసేసుకున్న తర్వాత మనం ఇంటూ మార్క్ అనేది పెట్టుకున్నాం కదా, అదైతే ఫ్రంట్ వైపు వచ్చేటట్టు చూసుకోండి. మిడిల్లో ఒక మార్క్ చేసుకొని హ్యాండ్కి మిడిల్ నుండి జాయింట్ అనేది చేసుకోవాలి. మిడిల్ నుండి జాయింటింగ్ అనేది చేసుకుంటే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకవేళ మిగిలిన ఏ సైడ్ ఆ సైడ్ మిగులుతుంది కాబట్టి మనకి ఎగుడు దిగుడు లేకుండా హ్యాండ్ అనేది నీట్గా వస్తుంది. కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకున్నామంటే ఎక్కువ తక్కువ అనేది రాకుండా ఉంటుంది. హ్యాండ్ అయితే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్ నీట్గా.
నేను చెప్పిన టిప్స్తో మీరు మీరు కూడా ఇలాంటి లాంగ్ ఫ్రాక్ అనేది కట్ చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తుంది. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మిగిలిన ఫ్యాబ్రిక్ ఉంది కదా శారీలో, దాన్ని టూ ఫోల్డ్స్ వేసుకొని మిడిల్లోకి కట్ చేసుకోండి. ఇది ఫ్రిల్స్ పెట్టుకోవాలి మనం, దానికోసమని శారీ మిగిలినంతా కూడా మనం కట్ చేసుకున్నాం అనమాట. రెండు ముక్కలు చేసేసాను శారీని. ఇప్పుడు దీన్ని నాలుగు మడతలు అనేది వేసేసాను. వేసేసి ఇప్పుడు ఫుల్ లెంగ్త్ కావాలి ఈ ఫ్రాక్ అనేది మనకి. ఫుల్ లెంగ్త్ కోసం తీసుకుంటే శారీకి ఏమో టూ సైడ్స్ కూడా బిగ్ బార్డర్స్ అనేవి వచ్చినాయి. బిగ్ బార్డర్స్ వచ్చినప్పుడు పైన ఉన్న బార్డర్ అనేది కిందనే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. మనకి లెంగ్త్ అనేది సరిపోదు. అందుకని నేను ఆ బ్లాక్ పార్ట్ ఎంతవరకు ఉందో అంతవరకు కట్ చేసుకొని కింద ఈ రెడ్ బార్డర్ అనేది మళ్ళీ త్రీ ఇంచెస్ కట్ చేసుకొని యాడ్ చేస్తున్నాను. నాకు శారీ లెంగ్త్ అనేది సరిపోలేదు, దానికోసమని ఈవెన్గా ఉండాలని ఈ రెడ్ కలర్ కిందనే వస్తే బాగుంటుందని పై బార్డర్ కూడా కట్ చేసి కిందన వేసేస్తున్నాను అనమాట. మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్? అర్థం కాకపోతే కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు మనం కట్ చేసుకున్న శారీ మొత్తాన్ని ఎలా పెట్టుకోవాలో ఫ్రిల్స్ దాని ఫార్ములా ఉంటుంది ఫ్రెండ్స్. దానికోసం నేను ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు మనం అటు ఇటు టూ ఇంచెస్ టూ ఇంచెస్ ఖర్చు అనేది ఉంటుంది కదా, అది వదిలేసి నడుము అనేది మార్క్ చేసుకున్నాను చూడండి. పదిహేనున్నర వచ్చింది నాకు. ఈ కట్ చేసుకున్న శారీ ఏమో ఒక పార్ట్ వచ్చేసి నాకు సెవెంటీ వచ్చింది, seventy inches. Seventy inches divided by fifteen and half చేస్తే నాకు ఫోర్ పాయింట్ ఫైవ్ వచ్చింది. ఫోర్ పాయింట్ ఫైవ్ని మనం టూ ఇంచెస్ ఖర్చు వదిలేసి మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మార్క్ చేసుకున్నాక అక్కడి నుంచి వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఆ ఫోర్ పాయింట్ ఫైవ్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అది కూడా దాన్ని ఆ వన్ ఇంచ్ వరకు తీసుకొచ్చి కలపాలి. కలిపితే మనకి ఫ్రిల్ లెంగ్త్ అనేది సరిపోతుంది. నెక్స్ట్ కూడా ఫోర్ పాయింట్ ఫైవ్ అనేది మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని మళ్ళీ వన్ ఇంచ్కి ఒక మార్క్ చేయండి. ఆ వన్ ఇంచ్ దగ్గరికి ఈ ఫోర్ పాయింట్ ఫైవ్ దగ్గర మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ అనేది రెండు ఒకే చోటకి వచ్చేటట్టు స్టిచ్ చేయాలి. ప్రతి ఫ్రిల్లు కూడా ప్రతి ఫ్రిల్లు ఈ విధంగా స్టిచ్ చేసామంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. బాటిక్ స్టైల్లో వస్తుంది మనకి. ప్రతి ఫ్రిల్లు కూడా ఈవెన్గా ఒకే సమానమైన లెంగ్త్తో వస్తాయి అన్నమాట. ఫోర్ పాయింట్ ఫైవ్ దగ్గర మార్క్ చేయడం, మళ్ళీ వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవడం, ఆ one inch marking four point five దగ్గర మార్క్ చేసిన మార్కింగ్ ఒకే చోటకు వచ్చేటట్టు ఫ్రిల్ అనేది స్టిచ్ చేయాలి. ఈ ఫార్ములా యూజ్ చేసి మీరు కూడా స్టిచ్ చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగా వస్తుంది ఫ్రాక్ అనేది. నాకైతే కరెక్ట్గా సరిపోయాయి, సమానంగా వచ్చినాయండి ఫ్రిల్స్. ఇప్పుడు ఆ ఫ్రిల్స్ని నేను బాడీ పార్ట్కి యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకున్నాక కింద బార్డర్ సరిపోలేదన్నాను కదా హైట్, ఆ బార్డర్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను.
ఆ రెడ్ కలర్ బార్డర్ చిన్న బార్డర్ అనేది కిందన యాడ్ చేసేసుకొని మళ్ళీ మీద నుంచి కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకున్నాను. నాకు కరెక్ట్గా సరిపోయింది హైట్ అనేది. ఇప్పుడు లైనింగ్ కట్ చేస్తున్నాను చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి టోటల్ కింద బాడీ పార్ట్ అయితే thirty nine and half inches తీసుకున్నాను నేను. లైనింగ్ అనేది టూ అండ్ హాఫ్ ఇంచ్ తగ్గించుకొని థర్టీ సెవెన్కి మార్క్ చేశాను. పైన ఏమో ఫార్టీ ఇంచెస్ కదా వచ్చింది మనకి ఖర్చులతో సహా, టెన్ ఇంచెస్ అనేది ఫోర్ ఫోల్డింగ్స్ మీద పెట్టేసుకున్నాను. నాకు లైనింగ్ అనేది కరెక్ట్గా సరిపోయింది బాడీ పార్ట్కి. ఇప్పుడు ఇది లోడింగ్లో స్టిచ్ చేయాలంటే లైనింగ్ అనేది రివర్స్లో పెట్టుకొని దానిపైన మనం ఈ బాటమ్ పార్ట్కి తీసుకున్న లైనింగ్ అనేది యాడ్ చేసామంటే మనకి లోడింగ్ పద్ధతిలో రెడీ అయిపోతుంది. నేను సైడ్ జాయింట్లు అయితే చూపించట్లేదు ఫ్రెండ్స్, వీడియో అయితే లెంగ్త్ అయిపోతుందని చెప్పి. సైడ్ జాయింట్ కూడా మనం బాడీ మెజర్మెంట్స్ ప్రకారం చేసుకుంటే ఇదిగోండి ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత అందంగా ఎంత నీట్ ఫినిష్తో వచ్చేసిందో ఫ్రాక్ అయితే. ఎల్బో హ్యాండ్స్ ఇచ్చాను, అలాగే ఫ్రంట్ ఏమో స్టార్ నెక్ ఇచ్చేసాను ఫ్రెండ్స్. స్టార్ నెక్ తోటి బ్యాక్ ఏమో రౌండ్ నెక్ విత్ టాజిల్స్ ఇచ్చేసాను హెవీగా. చాలా చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే ఫ్రాక్ చాలా అందంగా ఉంది. మీరు మీకు కూడా ఈ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అనేది నచ్చినట్టయితే, మీకు ఏమైనా హెల్ప్ అవుతుంది అనిపిస్తే వీడియో లైక్ చేయండి friends. Thank you for watching.